ఓం నమో వెంకటేశాయ. 365 శనివారముల గోవింద భజన భాగంలో 198వ శ్రీ గోవింద భజనలు మహేంద్ర ఆచారి వారి స్వగృహమునందు గోవింద సేవా సంఘం మరియు గోవింద భజన మండలి వారిచే భజనా కార్యక్రమం, జక్కా మురళిచే పూజా కార్యక్రమం ఉచితంగానే నిర్వహించినారు. ప్రతి శనివారం ప్రతి ఇంట పూజా భజన కార్యక్రమం అన్ని కేవలం ఉచితంగానే గోవింద సేవా సంఘం మరియు గోవింద భజన మండలి వారు నిర్వహిస్తున్నారు. అలాగే భజన కొరకు ప్రతి ఒక్కరిని కమిటీ సభ్యుల్ని సంప్రదించాలిగా కోరుతున్నాం. అంతేకాకుండా ఉగాది శుభాకాంక్షలతో రేపు ఉదయం ఉగాది జరపబడుతుంది కనుక ప్రతి ఒక్క కమిటీ సభ్యులకి, ప్రతి ఒక్కరికి, యావత్ ప్రపంచానికి అందరికీ ఉగాది శుభాకాంక్షలు తెలుపుకోరుతున్నాం. ఓం నమో వెంకటేశాయ. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద. ఆపద ముక్కులవాడ అనాథ రక్షక గోవింద గోవింద. గోవింద గోవింద. గోవింద. గోవింద.
గోవింద.
శంకరి అభయంకరి శివదేవి భవానీ మా. శంకరి అభయంకరి శివదేవి భవానీ మా. దేవి భవానీ, దేవి భవానీ, దేవి భవానీ మా. గాయత్రి శివగౌరి మహేశ్వరి దేవి భవానీ మా.
మధుక్షీర ద్రాక్షా మధురి మధురీనా పనితయః శ్రీ భైరవీ దేవ్యై నమః. శ్రీ వాసవీ దేవ్యై నమః. హరిహర బ్రహ్మ అంబే హరిహర బ్రహ్మ హరిహర బ్రహ్మ అంబే.
హరిహర బ్రహ్మ అంబే.
సకల చరాచర జగదాంబే.
సకల చరాచర జగదాంబే.
సకల చరాచర జగదాంబే.
సకల చరాచర జగదాంబే.
హరిహర బ్రహ్మ అంబే.
హరిహర బ్రహ్మ అంబే.
అనంత శక్తి నీవమ్మ.
అనంత శక్తివి నీవమ్మ.
ఆదియు అంతము నీవేనమ్మ.
ఆదియు అంతము నీవేనమ్మ.
అనంత శక్తివి నీవమ్మ.
అనంత శక్తివి నీవమ్మ.
ఆదియు అంతము నీవేనమ్మ.
ఆదియు అంతము నీవేనమ్మ.
వైశోద్ధారిణి వాసవి మాత.
వైశోధారిణి వాసవి మాత.
వైశోద్ధారిణి వాసవి మాత.
వైశోధారిణి వాసవి మాత.
త్రైలోక్య పూజిత వరలక్ష్మి.
త్రైలోక పూజిత వరలక్ష్మి.
త్రైలోక్య పూజిత వరలక్ష్మి.
వెంకటేశ.
కలియుగవాస వెంకటేశ.
కలియుగవాస వెంకటేశ.
కలియుగవాస వెంకటేశ.
కరుణతో కావుము శ్రీనివాస.
కరుణతో బ్రోవుము శ్రీనివాస.
కరుణతో బ్రోవుము శ్రీనివాస.
కరుణతో బ్రోవుము శ్రీనివాస.
గోవింద గోపాల నిన్నే నమ్మితి శ్రీనివాస.
గోవింద గోపాల నిన్నే నమ్మితి శ్రీనివాస.
వైకుంఠవాస గోవింద.
వైకుంఠవాస గోవింద.
శ్రీలక్ష్మీ రమణ శ్రీనివాస.
శ్రీలక్ష్మీ రమణ శ్రీనివాస.
గోవింద గోపాల.
ఆడుకుంటూ పాడుకుంటూ బంగారు పల్లకిలో, రతనాల పల్లకిలో, ముత్యాల పల్లకిలో, రథములోన గోవిందుడొచ్చనయ్యా, మన గోపాలుడొచ్చనయ్యా. గోవిందుడొచ్చనయ్యా, మన గోపాలుడొచ్చనయ్యా. పూజలే చేయంగా, భజనలే చేయంగా, అర్చనలే చేయంగా, అభిషేకం చేయంగా, అభిషేకం చేయంగా. గోవిందుడొచ్చనయ్యా.
రామ రామచంద్ర ప్రభు రఘువంశ రామ.
సీతాపతే జయ జానకి రామ.
సీతాపతే జయ జానకి రామ.
అహల్యోద్ధారక సుగుణాభిరామ.
అహల్యోద్ధారక సుగుణాభిరామ.
అహల్యోద్ధారక సుగుణాభిరామ.
అహల్యోద్ధారక సుగుణాభిరామ.
రావణ సంహార కోదండ రామ.
రావణ సంహార కోదండ రామ.
రావణ సంహార కోదండ రామ.
రావణ సంహార కోదండ రామ.
అయోధ్య రామ పట్టాభిరామ.
అయోధ్య రామ పట్టాభిరామ.
అయోధ్య రామ పట్టాభిరామ.
హర హర శివ శివ శివాయ నమో.
శివ శివ హర హర హరాయ నమో. హర హర శివ శివ శివాయ నమో.
శివ శివ హర హర హరాయ నమో. హర హర శివ శివ శివాయ నమో.
హర హర మహాదేవ హర హర మహాదేవ.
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 హర హర మహాదేవ.
హర హర మహాదేవ.
ఓం నమః శివాయ శివాయ నమో. ఓం నమః శివాయ శివాయ నమో.
ఓం నమః.
సీతా సమేత రామచంద్ర బోల్.
సీతా సమేత రామచంద్ర బోల్.
హరి బోల్ హరి బోల్ హరి హరి బోల్.
హరి బోల్ హరి బోల్ హరి హరి బోల్.
ముకుంద మాధవ గోవింద బోల్.
ముకుంద మాధవ గోవింద బోల్.
శివ బోల్ శివ బోల్ శివ శివ బోల్.
శివ బోల్ శివ బోల్ శివ శివ బోల్.
గౌరీ సమేత సాంబ శివ బోల్.
గౌరీ సమేత రామ శివ బోల్.
కృష్ణ బోల్ కృష్ణ బోల్ కృష్ణ కృష్ణ బోల్.
కృష్ణ బోల్ కృష్ణ బోల్ కృష్ణ కృష్ణ బోల్.
రాధా సమేత రాధా కృష్ణ బోల్.
రాధా సమేత రాధా కృష్ణ బోల్.
కృష్ణ బోల్ కృష్ణ బోల్ కృష్ణ కృష్ణ బోల్.
కృష్ణ బోల్ కృష్ణ బోల్ కృష్ణ కృష్ణ బోల్.
రాధా సమేత.
ఓం నమో నారాయణ.
ఓం నమో నారాయణ. ఓం నమో నారాయణ.
ఓం నమో నారాయణ. ఓం నమో నారాయణ.
గోవింద హరే గోవింద హరే గోవింద హరే గోవింద.
గోవింద హరే గోవింద హరే గోవింద హరే గోవింద.
గోవింద హరే గోవింద హరే
గోవింద హరే మాధవ. గోవింద హరే గోవింద హరే గోవింద హరే మాధవ.
ఓం నమో నారాయణ. ఓం నమో నారాయణ.
ఓం నమో నారాయణ.
రంగ రంగ విఠల.
నారాయణ జై విఠల. నారాయణ జై జై విఠల.
గోవింద విఠల రఘుమాయి విఠల.
గోవింద విఠల రఘుమాయి విఠల.
గోవింద విఠల రఘుమాయి విఠల.
గోవింద విఠల రఘుమాయి విఠల.
గోపాల విఠల పాండురంగ విఠల.
గోపాల విఠల పాండురంగ విఠల.
గోపాల విఠల పాండురంగ విఠల.
గోపాల విఠల పాండురంగ విఠల.
శ్రీరంగ విఠల రంగ రంగ విఠల.
శ్రీరంగ విఠల రంగ రంగ విఠల.
శ్రీరంగ విఠల పాండురంగ విఠల.
శ్రీరంగ విఠల పాండురంగ విఠల.
బోలో నారాయణ జై జై విఠల.
బాలాజీ గోవింద జగదీశ్వర, బాలాజీ గోవింద జగదీశ్వర, అఖిలాండనాథ ఆనంద రూప, అఖిలాండనాథ ఆనంద రూప, వెంకటేశ స్వామి తిరుమలేశ, వెంకటేశ స్వామి తిరుమలేశ, బాలాజీ గోవింద జయ హనుమాన్, అతి బలవంత జయ హనుమాన్, జయ హనుమాన్, జయ హనుమాన్, జయ జయ హనుమాన్ జయ హనుమాన్, జయ జయ హనుమాన్ జయ హనుమాన్, శ్రీరామ జయ రామ. గోవింద హరి గోవింద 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 గోవర్ధన గోవింద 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 ప్రియ గోవింద.
గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద సీతానాయక గోవింద జనపాలక గోవింద చైతన్య భోజన గోవింద సర్వసంపద గోవింద.
వెంకటేశ మంగళం, శ్రీనివాస మంగళం,
వెంకటేశ మంగళం, శ్రీనివాస మంగళం,
సప్తగిరుల వాసునికి నిత్య మంగళం.
సప్తగిరుల వాసునికి నిత్య మంగళం.
ఏడు కొండల స్వామికి మహిత మంగళం.
ఏడు కొండల స్వామికి మహిత మంగళం.
శేషాద్రి మంగళం, వృషభాద్రి మంగళం,
శేషాద్రి మంగళం, వృషభాద్రి మంగళం,
అంజనాద్రి మంగళం, నీలాద్రి మంగళం,
అంజనాద్రి మంగళం, నీలాద్రి మంగళం,
వెంకటాద్రి మంగళం, వృషభాద్రి మంగళం,
వెంకటాద్రి మంగళం, వృషభాద్రి మంగళం,
సప్తగిరుల వాసునికి నిత్య మంగళం.
సప్తగిరుల వాసునికి నిత్య మంగళం.
గోవింద స్వామికి మహిత మంగళం.
గోవింద స్వామికి మహిత మంగళం.
శ్రీదేవి మంగళం, భూదేవి మంగళం,
శ్రీదేవి మంగళం, భూదేవి మంగళం,
శ్రీరామ మంగళం, శ్రీకృష్ణ మంగళం,
శ్రీరామ మంగళం, శ్రీకృష్ణ మంగళం,
అయోధ్య రామునికి నిత్య మంగళం.
అయోధ్య రామునికి నిత్య మంగళం.
గోవింద స్వామికి మహిత మంగళం.
గోవింద స్వామికి మహిత మంగళం.
మహిత మంగళం.
మహిత మంగళం.
ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద వారికి క్షమించు గోవింద గోవింద గోవింద. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద. జై బోలో వాసవి మాతాకే, భారత్ మాతాకే, గో మాతకే, భగవద్గీతకే. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద.
ఈడే ముగింటున్నారు.